అక్రమంగా గంజాయి స్మగ్లింగ్ చేస్తూ రౌడీ మూకలను వెంట పెట్టుకుని స్థానికులపై దాడి చేయడం, హత్యాయత్నాలు చేస్తూ దారుణ ఘటనలకు పాల్పడుతున్న మహిళా రౌడీ షీటర్ నిడిగుంట అరుణపై పోలీసులు వెంటనే చర్యలు తీసుకోవాలి అంటూ విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో హైకోర్టు లాయర్ పేటేటి రాజారావు మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు జిల్లా కోవూరు మండలం పడుగుపాడులోని సాయి ఎన్క్లేవ్ అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్న రౌడీ షీటర్ నిడిగుంట అరుణ చేస్తున్న అరాచకాలపై పోలీసులు వెంటనే విచారణ చేయాలని, గంజాయి స్మగ్లింగ్ చేస్తూ రౌడీ మూకలను వెంటబెట్టుకుని ఎన్నో అరాచకాలు నేరాలు చేస్తూ కోవూరు పోలీస్ స్టేషన్తో పాటు పలు పోలీస్ స్టేషన్లలో కేసులు ఉన్న నిడిగుంట అరుణ అర్ధరాత్రులు నెంబర్ ప్లేట్ లేని కార్లలో రౌడీ మూకలను వెంటబెట్టుకుని తిరుగుతూ ఉండడం వల్ల స్థానికంగా ఉన్న ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారని, అపార్ట్మెంట్ వద్ద సీసీ కెమెరాలు, ఈమె ఫోన్ నెంబర్ యొక్క డేటా చూస్తే పోలీసులకు పూర్తి వివరాలు సాక్ష్యాలతో సహా లభిస్తాయని ఆయన పేర్కొన్నారు.
ఆమె ఫోన్ రికార్డులు పరిశీలిస్తే చాలా మందికి కూడా న్యాయం జరుగుతుంది. అందువల్ల సొసైటీని ఈమె బస్టు పట్టిస్తుంది. ఇమ్మీడియట్లీ ఈమెని జైల్లో పెట్టి చట్టపరంగా విచారణ జరిపి న్యాయం చేయాలని కూడా ప్రార్థిస్తున్నాను. నేను హైకోర్టు న్యాయవాదిగా పనిచేస్తున్నాను. పేటేటి రాజారావు.
దాని మీద కేసులు ఏం పెట్టలేదు,
ఉన్నాయి సార్, ఆ మీద నేరసరి కేసులు ఉన్నాయి, రౌడీ షీట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్.
మీరు పెట్టలేదా? మీరు ఎస్పీ కదా, మీరేం పోలీస్ స్టేషన్ కంప్లైంట్ మీ పేరేంటి?
సార్ పెట్టాను సార్. రాజారావు, పేటేటి రాజారావు.
ఎస్పీ గారు పరిష్కారం కాలేదండి కేసు
అక్కడ పెట్టాము ఆల్రెడీ. అక్కడ ఏంటంటే ఏది కూడా న్యాయం జరగదు కాబట్టి మన చట్టపరంగా కాకుండా ఈ విధంగా కూడా జరిగితే తొందరగా మనకి ఆ సొసైటీ బస్సు పట్టకుండా న్యాయం జరగాలని మేము కోరుతున్నాం.
ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చారు సార్.
ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి
అది ఒకసారి చూపించండి.
సార్.
రెండు ఎన్ఫోర్స్మెంట్ మీరు కంప్లైంట్ అవ్వలేదా? వాళ్ళు ఇన్ఫార్మ్ చేయలేదా?
సార్ సార్
ఎన్ఫోర్స్మెంట్ ఇన్ఫార్మ్ చేయలేదా?
చెప్పాను సార్, రికార్డ్ పరంగా ఆల్రెడీ ఇన్ఫార్మ్ ఇచ్చాం.
ఎఫ్ఐఆర్ కాపీ కూడా చూపించండి ఒకసారి.
మరి ఇది సాయి అపార్ట్మెంట్ మీరే ఇన్సిడెంట్ చేశారు కదా ఇక్కడ.
సార్ పట్టుకో మాట.
అవును సార్, కోవూరు మండలం సాయి అపార్ట్మెంట్.
సో మీరు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్ తీసుకెళ్తే వాళ్ళే చెకింగ్ చేస్తారు.
ఈమెపై పలు పోలీస్ స్టేషన్లో కూడా క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఈమెకి నేర చరిత్ర కలిగి ఉంది. అదేవిధంగా ఇలా భర్త గారు కూడా గంజాయి మరియు ఎర్రచందనం స్మగ్లరు. అలాంటి స్మగ్లరు భార్య అయినటువంటి నిడిగుంట అరుణ ఈరోజు రౌడీ షీటర్లని, రౌడీ మోకల్ని, గోండాల్ని అడ్డం పెట్టుకొని నెల్లూరులో ఈ మధ్య జరుగుతున్న నేరాలు ఘోరాలు అలాంటి వాటికి కూడా ఈ నష్టం ఉందని తెలిసిన విషయమే. గతంలో కూడా ఇలాంటి నేర చరిత్ర కలిగి అందరూ తెలిసిన విషయమే. పత్రికా ప్రయత్న విలేకరులు కూడా అందరూ చెప్పడం జరుగుతుంది. ఈమె చేస్తున్న ఒక సెటిల్మెంట్లు కానీ ఈ విధంగా చేస్తున్న గంజాయి వ్యాపారంలో కానీ, అదేవిధంగా ఒక సాయి ఎన్క్లేవ్ అపార్ట్మెంట్లో గుర్తు తెలియని వ్యక్తులు 24 గంటలు రాత్రి పగళ్ళు ఒక నెంబర్ ప్లేట్లు లేని కార్లు, నెంబర్ ప్లేట్లు లేని ఒక బైకులు, గుర్తు తెలియని వ్యక్తులు ఈ అపార్ట్మెంట్లోకి ఆమె దగ్గరకు రావడం, గంజాయి వ్యాపారం చేయడం, అక్కడి నుంచి ఈ విధంగా సరుకంతా తీసుకుపోవడం, ఆ విధంగా అమ్ముకుంటా ఉన్నారు. దానికి వాళ్ళ తల్లిదండ్రులు కూడా ప్రోత్సహిస్తున్నారు. ఈ విధంగా దానివల్ల చాలా మంది ప్రజలు కూడా చుట్టుపక్కల కోవూరు మండలంలోని లేకుంటపాడు, ఇనమడుగు, చెర్లోపాలెం ఇతర ఒక ప్రాంతాలకి కూలి పని చేసే ఒక కూలీలకు ఇలాంటి గంజాయి అమ్మి వారి ప్రాణాలు పోయేదానికి కూడా ఈమె తోడ్పడుతుంది. అదేవిధంగా నెల్లూరులోని బోడికడతోట ఏరియాలో అక్కడ కూడా వాళ్ళ తండ్రి నరసింహులు ఈ విధంగా పోయి అక్కడ వ్యాపారం చేస్తున్నాడు. అదేవిధంగా నిడిగుంట అరుణ అని ఒక నేరస్తురాలు, ఆ విషయం ఆల్రెడీ ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో విషయం తెలిసిందే. ఈ రోజు గౌరవనీయులైన మన ఎస్పీఎస్ఎల్ నెల్లూరు జిల్లా ఒక ఎస్పీ దొర గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ వారు, అదేవిధంగా మన డీజీపీ దొరగారు, మన హోం మంత్రి వర్యులు, మన ఏపీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు.